ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. పూజలో వాడేటువంటి పుష్పాలలో సత్ఫలితాన్ని పొందటానికి వినియోగించే రకరకాల పుష్పాలు పరాత్పరుడు మనకు ప్రసాదించాడు. మల్లెపూలతో కనుక పూజ చేసినట్లయితే తప్పనిసరిగా సౌభాగ్యం, ఆనందం వెల్లివిరుస్తాయి. అలాగే చామంతి పూలతో పూజ చేస్తే చక్కని యోగవంతమైన జీవితానికి నాంది పలుకుతాం. తుమ్మి పూలతో పరమేశ్వరుని ఆరాధన చేస్తే ఐశ్వర్యంతో పాటు మోక్షం కూడా వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పారు. మందార పుష్పాన్ని గనక పరమేశ్వరికి సమర్పిస్తే తప్పనిసరిగా ఆ తల్లి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలతో అష్టైశ్వర్య సిద్ధిని పొందటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే సంపంగి పూలతో కనుక పూజ చేస్తే అందమైనటువంటి భర్త కన్యలకు లభ్యపడతాడు అని చెప్పేసి కూడా శాస్త్రవచనం. తెల్ల జిల్లేడు పూలతో గనక వినాయకుడిని గనక ఆరాధన చేస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి అని చెప్పేసి శాస్త్రసమ్మతమైన విశేషాంశం. రకరకాల పుష్పాలు పరమేశ్వర ఆజ్ఞతో అలా ప్రకృతి అంతా కూడాను పరవశింపచేస్తున్నాయి. అందుచేత ప్రకృతిలో దొరికేటువంటి వివిధ రకాలైన పుష్పాలన్నింటినీ సేకరించి స్వామికి రకరకాలుగా అలంకరణ గనక చేసినట్లయితే ఈ జీవనం జీవితం సుసంపన్నమై తీరుతుంది. అంతేకాకుండా నారిజం, సౌమ్యం, ఆగ్నేయం, వాయవ్యం, పార్థివం, వాననృత్యం, ప్రజాపత్యం, శివపుష్పమని మనకు పుష్పాలు 8 విధాలుగా చెప్పారు. ఏంటండి ఇలా ఎలా ఉంటుంది అంటే, నారిజ పుష్పము అంటే ఏమిటి? దేవునికి అభిషేకం చేయటం అన్నమాట. అదొక ఆ పుష్పాన్ని సమర్పించినట్టు లెక్క. అలాగే సౌమ్య అనేటువంటి తత్వంలో కనుక పూజ చేయటం అంటే దేవుణ్ణి తేనెతోనూ నెయ్యి, పాలు స్వామివారికి నివేదించడం కూడా పూజే. అలాగే ఆగ్నేయ పుష్ప సమర్పణ అంటే దేవునికి ధూపదీపాలు సమర్పించటం అన్నమాట. అలాగా వాయువ్య పుష్ప పూజ అంటే ఏంటి? చందనం మొదలైనటువంటివి దేవునికి సమర్పించటం అవుతుంది. పార్థివ పుష్పార్చనం అంటే కందమూలాదుల్ని మనం నైవేద్యంగా సమర్పించటం అన్నమాట.
అట్లాగే వాసన నృత్య పుష్పహారం అంటే దేవునికి ఫలాదుల్ని సమర్పించటం అవుతుంది. ప్రజాపత్య పుష్ప సమర్పణం అంటే దేవుని ఎదుట వేద పురాణాలు అన్నీ కూడాను చదివి వినిపించటం అవుతుంది. అలాగే శివపుష్ప సమర్పణం అంటే భక్తుడు తను మనోవాసల్ని సమర్పించటమే. ఇలా మనం పూజ చేసేటువంటి వివిధ అష్టపుష్పాలతోనూ అష్టవిధ మానసిక పుష్పాలతోనూ పూజ చేయాలి. ఆ అష్టవిధ పుష్పాలే మనం గ్రహించటంలో పరమార్థం దాగి ఉన్నది అని చెప్పేసి గుర్తెరగాలి. భగవద్భక్తులు మొదట పత్రాలు పుష్పాలతో పూజ చేస్తారు. ఇవన్నీ పూజలో ప్రథమ సోపానాలుగా మిగులుతాయి. అయితే సాధనాక్రమంలో ముందుకు వెళ్ళాక ఆత్మవికాసాన్ని మనం పొందిన తరువాత సర్వాంతర్యామి అయినటువంటి ఆ దేవుణ్ణి మనఃపుష్పాలతోనే పూజ చేయాలి. ఇదే మానసిక పూజ అన్నారు. ఎంత గొప్పదో మానసిక పూజ. అందుచేత అహింసా పుష్పం, ఇంద్రియ నిగ్రహ పుష్పం, దయాపుష్పం, క్షమాపుష్పం, ధ్యాన పుష్పం, తమపుష్పం, జ్ఞానపుష్పం, సత్యపుష్పం అనేటువంటివి మానసిక పూజలో వినియోగించేటువంటి పూజ తత్వచింతన రీత్యా దేవుణ్ణి aarathana చేసేటువంటి విధి విధానం. ఇది కొంతకాలం గడిచిన తర్వాత కానీ లభ్యపడదన్నమాట.